నాగార్జునకు క్షమాపణ చెప్పని సురేఖ, కేటీఆర్ పై విమర్శలు చేయాలనే మాట్లాడా. ఆహా, వాళ్ళ ట్వీట్ చూసి బాధపడ్డా, దాన్ని వెనక్కి తీసుకుంటూ ట్వీట్ చేశా. కేటీఆర్ విషయంలో తగ్గేది లేదు మంత్రి Konda Surekha, ప్లీజ్ వివాదం ఆపేద్దాం. పిసిసి చీఫ్ ఆయన ఎవరైనా మహేష్ కుమార్ గౌడ్. ఇక చూడండి, ఈమె క్షమాపణ చెప్పిందంట. ఏమని క్షమాపణ చెప్పింది? మాట్లాడేటప్పుడేమో పేర్లు పెట్టి నాగార్జున బొమ్మన్నాడు, నాగ చైతన్య బొమ్మన్నాడు, ఆమె ఓనన్నది, అందుకే ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిర్రు, కూలగొట్టలేదని. అసలు కూలగొట్టిందేమో మీ రేవంత్ రెడ్డి గారు. నేను మొన్ననే చెప్పిన, మరి రేవంత్ రెడ్డి గారు కూలగొడితే మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కూలగొట్టిరు కదా, మరి రేవంత్ రెడ్డి గారు పిలిచిర్రా లేకపోతే ఆయన మంత్రివర్గంలో పిలిచిర్రా? వాళ్ళు పిలిస్తే రానందుకు ఎందుకే కూలగొట్టిర్రా లేకపోతే దేనికి కూలగొట్టారని నేను అడిగిన. అందుకే ఈమె మాట్లాడినటువంటి మాటలకే నిజంగా ఈమెకు ఏమంటారు డిజార్డర్ ప్రాబ్లం ఉంది, మెంటల్ డిజార్డర్ ప్రాబ్లం ఆమెకి. నిన్న కూడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంది. నిన్నటి బయటలు కూడా మీకు ఒకసారి చూపిస్తా. నిన్న కూడా మాట్లాడింది ఈమె, నిన్నటి బయటలు కూడా చూపిస్తా. నిజంగానే ఆరోగ్యం బాగాలేదు పాపం ఆమెకి, ఏది పడితే అది. అయ్యో
పోనీ సరే, నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైన అన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలియదు కదా. ఏమన్నా నాగార్జున సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్పారా? ఆ అమ్మాయి చెప్పుకోలేదు కదా ఈ విషయం. ఆ అమ్మాయి చెప్పుకుంటారా? చెప్పుకోలేదు. మాకు ఇంటర్నల్ గా ఇచ్చిన తెలిసిన సమాచారం ఇండస్ట్రీ నుంచి. ఈ రోజు నాకు మా కోపం వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది.
అంటే ఈమె కోపం వస్తే ఎవరి జీవితాల్లోనైనా నిప్పులు పోస్తారనమాట, ఎవరి జీవితాల్లోనైనా ఆడుకుంటుంది అనమాట ఈమె కోపం వస్తే. అసలు నిజంగా నీకు ఆరోగ్యం బాగాలేదు Konda Surekha గారు, మీరు నిజంగా ఎర్రగడ్డ లాంటి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. ఎర్రగడ్డకు పోతే జర పెద్ద మనిషి కాబట్టి, నువ్వు మంత్రి కాబట్టి ఇబ్బంది అనుకుంటే అలాంటి హాస్పిటల్ చాలా ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్. ఆ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకోండి. నీ కోపం వస్తే సమంత మీద ఆరోపణలు చేస్తావు, నీ కోపం వస్తే నాగార్జున కుటుంబం మీద ఆరోపణలు చేస్తావు, మళ్ళీ సారీ చెప్పి మళ్ళీ బుద్ధి లేకుండా మళ్ళీ ఇట్లా మాట్లాడతావు. నా కోపం వచ్చిన కాబట్టి మాట్లాడినా అంట. నీ కోపం వస్తే ఎవరి జీవితాలతో ఆడుకుంటావా? ఇప్పుడు అవతల కూడా కోపం వచ్చి మరి నీకు వేరే వేరే వాళ్ళతో ఏమన్నా రకరకాలుగా అది చేస్తే అది ఓకే అయిపోతుందా? తప్పు కదా. నీ కోపం వస్తే నువ్వు మాట్లాడడం ఏందండి మంత్రి గారు? మీరు కోపం వస్తే మాట్లాడేస్తారా? మీరు మీ ఇంటి పంచాయతీ అనుకుంటారా, లేకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళ మొగళ్ళ పంచాయతీ అనుకుంటారా, లేకపోతే మీ మేనకోడలో ఎవరో పోతునో లొలి పెట్టుకున్నావు కదా నువ్వు, మీ మేనకోడలు తిట్టుకురు కదా, అట్లా ఇంటి పంచాయతీ అనుకుంటున్నావు? అదేమన్నా సమాజంలో మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నారు, ఒక మహిళగా ఉన్నారు, కొంచెమన్నా సోయితోటి మాట్లాడాలి. పబ్లిక్లకు వచ్చి ఏది పడితే అది మాట్లాడేస్తా. ఇంకా నేరల శారద అని మహిళా కమిషన్ ఉన్నది మనకు, మేడం గారు. ఆ మేడం గారు, మేడం మీరు ఈ కేసును తీసుకోరా అని చెప్పేసి ఎవరో చెప్తే ఆమె సారీ చెప్పింది, మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సారీ ఏడే చెప్పిందండి? ట్విట్టర్లో సారీ చెప్పేస్తే తీసుకోవాల్సిన అవసరం లేదా? మరి అట్లనే చెప్పిన గతంలో కేటీఆర్ కూడా.
కేటీఆర్ కూడా ఆ మహిళలు ఏదో మాట్లాడే సందర్భంగా ఏదో చిన్న పొరపాటు జరిగినందుకు నేను కూడా క్షమాపణ చెప్తాను ట్విట్టర్లో చెప్పిండు, మీడియా ముఖంగా చెప్పిండు. అయినా నీ ముందుకు పిలిపించుకొని నువ్వు వివరణ అడిగినావు కదా, మరి ఇప్పుడు ఈమెను ఎందుకు పిలువవు? మేడం నేరల శారదన ఆ మహిళా కమిషన్ ఆమె ఆ పోయి ఇప్పుడు అంత చైతన్య కాలేజీల మీద ఆ స్కూళ్ళ మీద పడ్డది. మరి అసలు మహిళా కమిషన్కు దానికి ఏం సంబంధం నాకు తెలియదు, కానీ మరి ఈ విషయం మీద అయితే ఆమె స్పందించలే ఇప్పటిదాకా. స్పందిస్తాను నమ్మకం కూడా లేదు. మరి ఆడగిడ ఏమి స్పందించాల్సిన అవసరం లేదంట. ఆమె మళ్ళీ ఇంకా ట్వీట్ చేసింది ట్విట్టర్లో, కోరిని అమ్మ ఇదేం మహిళా కమిషను ఇదేం కథను అర్థమవుతుంది. రాష్ట్రంలో అంతా విచిత్రంగా ఉంది పరిస్థితులు అన్నీ. పోలీసు వాళ్ళు చేయాల్సిన పని పోలీసు వాళ్ళు చేస్తలేరు, మహిళా కమిషన్ చేయాల్సిన పని మహిళా కమిషన్ చేస్తలేదు, వాళ్ళు వేరే పనులు చేస్తుర్రు, వాళ్ళు ఏవేవో చేస్తూ ఉన్నారు. ఇట్లా మాట్లాడుతుంటే వాళ్ళకి చెవులు ఇంపడవు.
మాట్లాడేసిన మాట్లాడితే నేను వాస్తవాలు మాట్లాడదు, మీకు తెలుసు నాకు ఏదున్నా కూడా దాపరికం.
అంటే వాస్తవాలు మాట్లాడుతా అంటా ఉంది మే. Nagarjuna criminal case defamation case వేయడంలో తప్పే లేదు ఈమె మీద. 100% ఈమె ఏం చెప్తా ఉన్నది, ఆ మాటలు సమర్థించుకుంటా నేను వాస్తవాలే మాట్లాడుతా అంటా ఉన్నది, వాస్తవాలే మాట్లాడుతా అంటున్నది. వాస్తవాలే అంటే ఈమె చెప్పింది ఆ మాటలని ఈమె సమర్థించుకుంటుంది. క్షమాపణలు చెప్పలే ఈమె, ఇంకా సమర్థించుకుంటుంది Konda Surekha. నా మాటలను నేను సమర్థించుకుంటా అని చెప్పేసి వాస్తవాలే మాట్లాడతా అని చెప్తా ఉంది. ఈమెకు 100% కోర్టులో బుద్ధి చెప్పాల్సిందే. ఈమెను ముందుగా ఆ క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాల్సిందే. ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రం అది ఉన్నా ఈమెను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలి. అదే ఈమెకి ఇచ్చేటువంటి పెద్ద పనిష్మెంట్. సారీ చెప్పించడం కాదు, కొంతమంది జీవితాలతోటి ఈమె మీద ఒక పోస్ట్ పెట్టిర్రనే మీడియా ముందుకు వచ్చి ఏడుస్తావు కదా, కన్నీళ్ళు పెట్టుకుంటావు కదా నువ్వు ఒక పోస్టు, ఆ పోస్ట్లో కూడా ఏం తప్పు లేదు, ఆ పోస్ట్లో కూడా ఏం తప్పు లేదు. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పంపిణీ కార్యక్రమం అని పెట్టిండు ఆ పిల్లగాడు పోస్ట్లో. సేమ్ అదే టైటిల్ తోటి మిగతా పత్రికలు కూడా, మన తెలంగాణ అనేటువంటి పత్రిక కూడా ప్రచురించింది. మరి దాంట్లో ఏం తప్పు ఉందో వీళ్ళకి ఏం తప్పు అర్థమైందో నాకు అర్థం కాలే. వీళ్ళే వచ్చి వీళ్ళకి ఎవరిచ్చిర్రు అని చెప్పేసి పెట్టిర్రు అని చెప్పేసి వీళ్ళకి వీళ్ళే యాడ్ చేసుకొని మాట్లాడిర్రు. అందులో మరిగా సరే నువ్వు నీకు ఒక రకంగా బాధ అనిపించింది, కన్నీళ్ళు పెట్టుకున్నావు, బాధపడ్డావు, వచ్చినావు, ప్రెస్ మీట్ పెట్టావు. దాన్ని స్వయంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఖండించారు. ఎవరు? ఇక మన మాజీ మంత్రి హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది మహిళా నాయకులు కూడా గదాన్ని సరే అది తప్పు అని చెప్పేసి మాట్లాడారు. ఎవరు? సబితా ఇంద్రారెడ్డి గారు కూడా మాట్లాడారు. ఇంత మాట్లాడినాక కూడా మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇలా మొత్తం డ్రామా మొత్తం చేసేసి నీ మీద చేసినప్పుడు మాట్లాడారు కదా, సింపతి చూపించారు కదా, మరి అందరి మీద నువ్వు ఇట్లా ఆరోపణలు చేసి నాకు కోపం వచ్చింది నేను వాస్తవాలే మాట్లాడినా అంటే ఎట్లా? ఇప్పుడు నీ కోపం వచ్చింది అని నువ్వు చెప్పేవన్నీ వాస్తవాలని నువ్వు చెప్పుకుంటున్నావా? మరి సారీ ఎందుకు అలాంటప్పుడు వాస్తవాలు చెప్పినప్పుడు నువ్వు ఎదుర్కో, ఎదుర్కో, నువ్వు చట్టపరంగా ఓ.
ఉండదు, మాట్లాడతాను, ఇక ముందు కూడా మాట్లాడతాను. కేటీఆర్ ఇదే చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి నువ్వు జిల్లాలలో తిరగవు, నువ్వు హైదరాబాద్ లో తిరగవు, నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావు, నువ్వు ఇప్పటి
ఆహా, అబ్బో, ఆహా. సో అచ్చా, ఈ కేటీఆర్ మీద కోపం అన్నమాట మొత్తం. కేటీఆర్ మీద ఇయ్యాలటి కోపం కాదు. ఇక ఒక నిమిషం అది కూడా చూపిస్తాం మీకు. కేటీఆర్ మీద ఈమెకి ఏనాటి కోపం అంటే ఏంది?
పోనీ సరే నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనవి అన్న విషయం ప్రపంచానికి తెలుసా? పోనీ సరే నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనవి అన్న విషయం ప్రపంచానికి తెలుసా?
వచ్చే లంజముండా విను విను విను, బిడ్డ చేసిన లంజే, నీ బిడ్డ చేసింది దాన్ని అడుగుతానే బాగా లంజే, నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా.
ఇంకా ఎందుకు సురేఖ అక్క ఇట్లాంటివన్నీ తీసుకొచ్చుకొని బయట పెట్టుకుంటావు బయటికి? అయితే కేటీఆర్ మీద ఈమెకి ఎందుకు కోపం అంటే
కేటీఆర్ మన లోపల ఏమన్నా బొండిగా వీసుకుండో లేకపోతే తలకాయ బలగొట్టి సాగుకొట్టి లోపల ఏమన్నా పూడ్చిపెట్టిండో మరి మనిషి కనపడకపోతే అనుమాన పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా పాపం కేసీఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
నిజంగానే ఈమెకు ఆరోగ్యం బాగాలేదు, ఇల్లు ఎలాంటి డౌట్ లేదు. ఏమంటా ఉంది, నిన్ననే ఫోటోలు కూడా వచ్చినాయి. ఎవరు కేసీఆర్ గారి సతీమణి శోభమ్మ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి అందరూ ఆడ ఉన్నారు. ఆడ ఆ కేక్ తినిపిస్తున్నటువంటి ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలు ఉంటే కేసీఆర్ని కేటీఆర్ బొండియా విసుకు చంపేసిండు, గొంతె విసుకు చంపేసిండు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. నిన్ననే మళ్ళీ ఈ మాట్లాడింది కూడా. ఇవి ఏందేమో పగైంది అయ్యే కథ అంటే, ఈమెను తెలంగాణ ఉద్యమ సమయంలో ఓ 2 సార్లు ఒకసారి ఒడగొట్టారు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ. ఆ కోపం ఈమె మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక ఒక మంత్రి పదవి ఇవ్వలేదనే కోపం, దీంతో పర్సనల్ గ్రడ్జ్ పెంచుకొని ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఆయన మీద మాట్లాడుతూ ఉందన్నమాట. పర్సనల్ గ్రడ్జ్ మరి ఇంత దుర్మార్గం అంటే అసలు నాకు అర్థం కాదు. అంటే మన సొంతంగా మనకు మా స్వార్థ ప్రయోజనాల కోసం ఇట్లా అందరి జీవితాలతో ఆడుకుంటారు అన్నమాట. పర్సనల్ గ్రడ్జ్ తోటి ఇట్లా అది చేస్తారు. ఇప్పుడు మళ్ళీ అంటే అదే పంచాయతీ, పర్సనల్ గ్రడ్జ్ తోటే లేనిపోని విషయం అంతా కక్కుతూ ఉంటారు రోజు. ఇక తొలి వెలుగు రఘుది అదే పర్సనల్ గ్రడ్జ్. ఆ తొలి వెలుగు అంతకుముందుకు మిర్రర్ టీవీలో ఉద్యోగం ఏమంటారు అది ఏదో ఉంది, ఇక మోజో టీవీలో ఉద్యోగం పోవడము, ఆ తొలి వెలుగు నుంచి బయటికి వెళ్ళగొట్టడం, ఇట్లాంటివన్నీ పర్సనల్ గ్రడ్జ్ విషయాలు అన్నీ. ఆ పర్సనల్ గ్రడ్జ్ తోటే మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళు మొత్తం ఒక సొసైటీ మీద మొత్తం రుద్దేటువంటి కార్యక్రమాలు అంతే. ఇందులో ఎవరికి లేదు. మిగతా ఛానల్లో కూడా యూట్యూబ్ ఛానల్ కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి 2-3, అవన్నీ కూడా కేవలం పర్సనల్ గ్రడ్జే. కేసీఆర్ మీద ఆ కుటుంబం మీద ఉన్నటువంటి పర్సనల్ గ్రడ్జ్ తోటే మొత్తం సమాజానికి చేస్తారు, పూస్తారనమాట.
చూడు ఆమె ఏంటంటే చూడు, పగ దేనికోసం అంటే ఉద్యమంలో పరకాల ఉప ఎన్నికల్లో తెలంగాణ కోసం నిన్ను ఓడించినందుకు. అదే ఎవరిని, కొండా సురేఖని పరకాల ఉప ఎన్నికల్లో ఈమెను ఓడించినందుకు, తెలంగాణ బిడ్డని గెలిపించినందుకు ఈమెకు పగ అనమాట. పార్టీలో చేరినా కూడా మంత్రి పదవి ఇవ్వలేదని అక్కస్తోనా, నీ పదవి కోసం నీ పైసల కోసం ఎంతకైనా తెగిస్తావు, ఎన్నైనా మాట్లాడతావు, అందుకైనా ఈ చిల్లర చేష్టలు అని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉన్నది. సో కాబట్టి ఈమె ఎన్ని విమర్శలైనా చేస్తూ ఉంటుంది, ఏదైనా మాట్లాడుతూ ఉంటుంది. ఇవాళ నిన్న కూడా మాట్లాడుతూ నేను నా మాటలకు నేను కట్టుబడే ఉన్నటువంటి విధంగా నేనేం తప్పు మాట్లాడలేదు, తప్పు మాట్లాడను అని చెప్పి చెప్తా ఉన్నది. ఇంకా సారీ చెప్పినట్టు ఎట్లా? 100% నాగార్జున క్షమాపణ చెప్పాల్సిందే, నాగార్జున చేసినటువంటి పిటిషన్ ఆమెను ఎదుర్కోవాల్సిందే లీగల్గా. ఎదుడు కొండా సురేఖ పైన పరువు నష్టం దావా, నాంపల్లి కోర్టును ఆశ్రయించిన అక్కినేని ఫ్యామిలీ క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అభ్యర్థన, డెఫమేషన్ కూడా వేసిరామ మీద, పరువు నష్టం దావా కూడా వేసిరామ మీద. ఇట్లా కొండా సురేఖ తగ్గుతలేదు, ఏడా ఆమె వ్యాఖ్యలను తగ్గినట్టు ఏడా మాట్లాడతలేదు. మహేష్ కుమార్ గౌడ్ ఏమో ఇక ఈ పంచాయతీ ఇక్కడితో ఆపేదాం మొత్తానికి అని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పీసీసీ అయినగా కొత్తగా పాపం ఆయన కాగానే ఈ పంచాయతీ స్టార్ట్ అయింది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది ఆగదే మహేష్ అన్న, అది ఆగదు, ఆగేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఈ పంచాయతీ మామూలుగా అయ్యేదా, అది ఆగే పంచాయతీ కాదు కదా. సో కాబట్టి ఇట్లా ఉన్నది.